ఎండల కాలం కదా, ఎండల కాలంలో బియ్యం పిండితో వడియాలు మాకల్లా బాగా పోస్తారు. అట్లా ఫస్ట్ ఎసురు పెట్టుకొని పొయ్యి మీద ఎసురు పెట్టుకున్నాము. ఇట్లా ఎసురు కాయినాక జీలకర్ర, ఉప్పు వేసుకొని బియ్యం నానబెట్టుకొని మిక్సీకి కానీ లేదంటే మిషన్కి కానీ ఆడించుకొని నున్నగా కలుపుకొని బాగా నీళ్ళేసి కలుపుకొని ఎసురులేకేసి
దాంట్లో ఉన్నాయి కదా, గడ్డలో పోసుకో.
అట్లా గడ్డ కట్టుకోకుండా మాకల్లా ఎండల కాలం వస్తే ఇట్లా చేస్తారు. ఇంకొన్ని వేడి నీళ్ళు, నీళ్ళు సరిపోకపోతే నీళ్ళు కాంచుకొని పక్కన పెట్టుకొని వేస్తాం. బాగా ఉడకల్లా. బియ్యపిండి బాగా ఉడికిన తర్వాత ఇట్లా వడియాలు అందరికీ తెలిసిందే కదా, ఏదో వీడియో కలిసి వస్తుందని అట్లా. ఎండబెట్టి మీకు ఎవరికన్నా కావాలంటే ఆర్డర్ పెట్టండి, పంపిస్తాము. ఆ వడియాలు ఇవి. ఈ పప్పు లేక కానీ రసం లేక కానీ ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు మా ఊరికల్లా వేయించుతారు ఇవి. ఇలా వేయించుకుంటాము ఆ వడియాలు. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి, పంపిస్తాము.
కుక్కర్లో పప్పు తీసి.
పాప ఉండు పాప, మా పాప.
ఏమి అట్టే చెడిపోతుందా?
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చెప్పమ్మ. చేయండి, అందరూ కామెంట్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి.